ఈ దుర్మార్గం గురించి చూద్దాం ఫస్ట్. ఏం జరిగిందంట అంటే, adilabad లో నిన్న రాత్రి ఓ యువకుడిని పట్టుకొని రాయలేని భాషలో తిడుతూ చేయి చేసుకున్నటువంటి ట్రాఫిక్ సిఐ వస్తాడు చూడు, ఇక ఇటు నుంచి వస్తాడు, వచ్చిండు. నాకు అర్థం కాదు, అంటే ఇట్లా ఒక ఎమ్మెల్యేని కొట్టగలుగుతావాను? ఇట్లా సిఐ గారు నేను మంచిగా అడుగుతా ఉన్నా, ఇదే విధంగా మీరు ఒక ఎమ్మెల్యే గారి పైన చేయి చేసుకోగలరా? లేదు రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి వ్యక్తి పైన మీరు చేయి చేసుకోగలరా? ఎవరి మీద చేసుకుంటారు, ఎవరి మీద చేయలేస్తే, ఎవరి మీద మీకు దురుసు దురుసుగా మీరు మాట్లాడగలుగుతారు అని అంటే, నోరు మెదపలేని వ్యక్తుల మీద, రోడ్డు సైడు ఏదో ఒక దందాలు చేసుకునేటటువంటి వ్యక్తుల మీద, చిరు వ్యాపారస్తుల మీద, లేకపోతే చిన్న స్థాయి వర్గాల మీద, వీళ్ళ మీద మీ నోర్లు లేస్తాయి, చేతులు లేస్తాయి. నేను అడుగుతున్నా కదా, ఒక రాజకీయ నాయకుడి మీద కావచ్చు, ఒక రాజకీయ నాయకుడి మీద కావచ్చు, లేకపోతే ఒక కార్పొరేట్ వ్యవస్థ మీద, ఓ కార్పొరేట్ వ్యక్తుల మీద మీరు ఇట్లా చేతులు లేపుతారా? ఎందుకు అంటే వాళ్ళని లేపితే మీ ఉద్యోగాలు ఊసిపోతాయి అన్న భయం. ఎవరిచ్చిండండి మీకు? రా మీకు ఎవరిచ్చిర్రు, ఎవరు చెప్పిర్రు కొట్టమని చెప్పి? ఎవరన్నా మీ మీ పుస్తకాలలో, మీ చదువుకున్న పుస్తకాలలో రాసిందా కొట్టమని చెప్పేసి? ఇట్లా ఏం తప్పు చేసిండని కొట్టిరు? దయచేసి వీటికి సమాధానం చెప్పవలసిందిగా ఈ ఎవరైతే సిఐ ఉన్నాడో ఆ సిఐని అడుగుతున్నాం మేము. ఎందుకు అని అంటే గింత గింత దుర్మార్గంగా, గింత నీచమా, గింత నీచమా? ఏ నిన్ను కొట్టేటోళ్ళు లేకనా, నిన్ను కొట్టేటోళ్ళు లేకనా సిఐ గారు మిమ్మల్ని కొట్టేటోళ్ళు లేకనా అంటున్నా. మీరు ఏం కావాలి? రాంగ్ రూట్లో వచ్చిండా బండి చలానాయి, బండి పట్టుకో, బండి పట్టుకొని కోర్టులో అప్పగి అంతే కదా. తాగొచ్చిండా బండి తాగొచ్చిండా నిన్ను పట్టుకో, కోర్టుకు సబ్మిట్ చేయి, అంతవరకే కదా. ఏం చేస్తావు నువ్వు ఇట్లా చెయ్యి చేసుకునే అక్కువ నీకు తెలియనే తెలియదు, నువ్వు ఆంచాలి బండి మీద వస్తూనే ఉంటుంది గిదా. దయచేసి ఇటువంటి మానుకోవాలి. ఎందుకు అని అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అని అంటే పోలీసు వాళ్ళ మీద ప్రేమ రావాలి ప్రజలకు, ఏదైనా బాధ వస్తే చెప్పుకోగలిగే అవకాశం ఉండాలి. ఇవాళ మోసపోతుంది, దగా పడుతుంది, ఇబ్బందులు పడుతుంది అంటే కూడా అన్ని నిమ్న నిమ్న స్థాయి వర్గాలు లేకపోతే పేదలు మాత్రమే. పెద్దోళ్ళకు న్యాయం ఏ విధంగా జరగాలనో ఆ విధంగా జరుగుతూ ఉన్నది. సో ఇటువంటి వాళ్ళు మీ దగ్గరకు వస్తే ప్రేమపూర్వకంగా చూసుకునేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు భావించగలగాలి. అట్లాంటప్పుడు మీ దగ్గరకు వచ్చి మీకు బాధ కష్టం చెప్పుకునేటటువంటి అంశాలు ఉంటాయి. కానీ మీరు ఇష్టం వచ్చిన రీతిలో మీరు వ్యవహరిస్తే మీ పైన కోపం వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అక్కడికి పోతే న్యాయం జరగదు అన్న అవకాశాలే ఎక్కువ ఉంటాయి. దయచేసి ఇటువంటి మానుకోండి. మీలాంటి కొంతమంది ఆఫీసర్ల వల్ల ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు ఉన్నది. మీలాంటి వాళ్ళు కొంతమంది ఎవరైతే ఉన్నారో డబ్బులు వసూలు చేయడం వల్ల, పైసలు వసూలు చేయడం వల్ల పోలీస్ స్టేషన్లు ఈ సివిల్ కేసులు తీర్చే అడ్డాగా మారినందువల్ల కొంతమందిని అంటున్న మిత్రమా, ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ చెడ్డ పేరు వచ్చింది. అండ్ టు బి ఆనెస్ట్ మాట్లాడుకుంటే ఈ రాష్ట్రంలో సివిల్ కేసెస్ అంటే భూ వివాదాలు ఎక్కడ సాల్వ్ అవుతాయా అంటే క్లియర్గా పోలీస్ స్టేషన్లలో అవుతాయి. గింతే భూ వివాదాలు ఏమైతే ఉంటాయో అవి ఏడ సాల్వ్ అవుతాయి అంటే పోలీస్ స్టేషన్లోనే అవుతాయి. ఆ ఆ రేంజ్కి తీసుకొచ్చారు కొంతమంది ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు. బంద్ చేయర్రి, దయచేసి బంద్ చేయర్రి, సామాన్యుడికి న్యాయం చేయండి. ఎందుకనంటే మీరు కూడా టపీమని పెద్ద ఎత్తుకు పోలేదు కదా, మీరు కూడా చిన్న స్థాయి నుంచి గీ అశోక్ నగర్లోనే లేకపోతే గా విద్యానగర్లోనే చదువుకొని ఎదిగిన వాళ్ళు కదా మీరంతా కూడా. ఎందుకు మీరు మూలాల్లో మర్చిపోతా ఉన్నారు? ఒంటి మీదకి కాకి చొక్క రాగానే ఎందుకు అంత క్రూరత్వం బయటపడతా ఉన్నది? దయచేసి మానుకోండి, దయచేసి మానుకోండి ఈ వైఖరిని. దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. సరే, విషయం ఏమైనప్పటికీ దొంగ కావచ్చు, లేకపోతే దా తాగిండు కావచ్చు, లేకపోతే ఏమైనా తిట్టిండు కావచ్చు, తీసుకపో పోలీస్ స్టేషన్లో పెట్టు, రేపు రిమాండ్ చేయి. గింతవరకే కదా అడుగుతున్న సమా, గింతవరకే కదా మీకున్నటువంటిది. ఎందుకు అడగలేడని, నోరు మెదపలేడని ఇష్టం వచ్చిన బూతులు తిడుతూ అగో ఏదో లకారంతో మాట్లాడుతుండ, అన్ని అన్ని లకార బూతులే మాట్లాడుతూ ఉన్నాడు. ఇదానంటే మీకు మీకు నేర్పించింది, మీకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఈ లకారాలు మాట్లాడమనే ట్రైనింగ్ ఇచ్చిరా మీకు? సిఐ గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, చెప్పండి మీరు. దయచేసి బంద్ చేయండి ఇటువంటి.